రీసెంట్గా అమెరికాలో అతన్ని కాల్చి చంపారు. He is one of the famous preacher, గొప్ప దైవజనుడు, సేవకుడు, అలాగే హీజ్ ఆల్సో గొప్ప రాజకీయవేత్త. ఇతడంట వారానికి ఒక రోజు ఫాస్టింగ్ చేస్తాడు. ఆయన చేసే ఫాస్టింగ్ ఏందో తెలుసా? ఒక రోజంతా ఫోన్ పక్కన పెడతాడంట. ఆ ఒక్క రోజు మొత్తం ఫోన్ పక్కన పెట్టడమే, అదే ఫాస్టింగ్. ఈరోజు మనం అన్నం బంద్ చేయడం కాదు, ఫోన్ పక్కన పెట్టాలి ఫస్ట్. అట్లా అందరూ ఫాస్టింగ్ చేస్తే జీవితాలు, కుటుంబాలు మారుతాయి. ఆయన ఒక రోజంతా ఫోన్ పక్క పెట్టి దేవునితో సమయం గడుపుతాడంట. అదే విధంగా కుటుంబంతో, ఎందుకో తెలుసా? కుటుంబాన్ని కూడా భక్తిలో పెంచాలి కదా. ఈరోజు చాలా మంది క్రైస్తవులు, వాళ్ళు చాలా మంది తల్లిదండ్రులు వారు దేవుని సమయం ఇయ్యారు, పిల్లలు కూడా దేవుని సన్నిధిలో పెంచరు. చూడండి, ఈరోజు ఆయన చనిపోయి ఉండొచ్చు, అందరూ ఏమనుకుంటున్నారు ఆయన ఓడిపోయాడు అనుకుంటున్నారు. కాదు, ఈరోజు మా అమెరికా దేశంలో గొప్ప ఉద్యోగం రగిలింది because of his faith. ఈరోజు అలాంటి దేవునికి సమయం ఇచ్చే వాళ్ళు ఈరోజు కావాలి. అందుకే నిజమైన క్రైస్తవులు ఎవరో తెలుసా? దేవునికి సమయం ఇవ్వడానికి ఇష్టపడతారు.